గుడి నుంచి యమున ఇంటికి వస్తుంది. లక్ష్మి, విహారి కూడా గుడి నుంచి ఇంటికి వస్తారు. యమున కోపంగా లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి మెడలో తాళిని పట్టుకొని, లక్ష్మి నీ మెడలో ఈ తాళి కట్టింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా చూసి సహస్ర కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక యమున కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా యమున వైపు చూస్తూ ఉంటారు. అమ్మ, లక్ష్మి మెడలో తాళి కట్టింది ఎవరో కాదు నేనే అని విహారి యమునకు చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులుగా మీరు వెతుకుతున్న లక్ష్మి భర్త ఎవరో కాదు నేనే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మిని పెళ్లి చేసుకొని నడి రోడ్డు మీద వదిలిపెట్టింది నేనేనమ్మా, ఆ దుర్మార్గుణ్ణి నేనేనమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే పద్మాక్షి, అంబిక, సహస్ర షాకింగ్గా విహారీ వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. యమున కోపంగా లక్ష్మి వైపు, విహారీ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో యమున ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? సహస్రను కోడలుగా అంగీకరిస్తుందా లేకపోతే లక్ష్మిని కోడలిగా అంగీకరిస్తుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.